Rajarajeswari వందనం వందనం రాజరాజేశ్వరి వందనం వందనం. అధికారముచే ఆత్మను మరచిన అల్పులు రాజులు కారమ్మ అంతట నిన్నే ఆలోకించే యోగులే రాజులు నిజమమ్మ. అధికారముచే ఆత్మను మరచిన అల్పులు రాజులు కారమ్మ అంతట నిన్నే ఆలోకించే యోగులే రాజులు నిజమమ్మ. Rajarajeswari వందనం వందనం రాజరాజేశ్వరి వందనం వందనం. రక్షించుటచే నీవే ఈశ్వరివి స్వయముగ వెలిగెను రాజేశివి యోగి రాజులకు పరమహంసులకు సచిదానందములిచె తల్లివి. రక్షించుటచే నీవే ఈశ్వరివి స్వయముగ వెలిగెను రాజేశివి యోగి రాజులకు పరమహంసులకు సచిదానందములిచె తల్లివి. Rajarajeswari వందనం వందనం రాజరాజేశ్వరి వందనం వందనం రాజరాజేశ్వరి వందనం వందనం.